ఓకే, రామ్మోహన్ రావు గారితో పాటు. సో రామ్మోహన్ రావు గారు, మళ్ళీ నాలుగు వారాల గడువు ఇచ్చింది. ఈసారి మాత్రం చాలా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చినట్టుగా మనం చూస్తూనే ఉన్నాము. సుప్రీంకోర్టు నాలుగు వారాల్లోగా కనుక మీరు నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా మేమే డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది అని అన్నారు. సో ఈ నాలుగు వారాల్లోనైనా Congress I mean assembly speaker ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
రోజా గారు, మీకు వెంకటరెడ్డి గారికి, ఇద్దరు సతీషులు, గౌరీ సతీష్ గారికి నమస్కారం. Raj News ప్రేక్షకులు కూడా. నేను పరిష్కారం నుంచి వస్తాను. ఇంతకుముందు వెంకటరెడ్డి గారిని అడిగారు, ఆయన దాటివేశారు, కానీ నేను ఇక్కడి నుంచి వస్తాను.
యా,
మొదలు ఈ ఫిరాయింపులు ప్రారంభించిన ఆయారాం గయారాం సంస్కృతి కాంగ్రెస్ది. దాన్ని కట్టడి చేసి రాజీవ్ గాంధీ గారి హయాంలో వన్ థర్డ్ మెజార్టీతో పోతే ఫిరాయింపుల చట్టం వర్తించదు. అంటే చిన్న సింపుల్ ఏం, ముగ్గురు ముగ్గురు ఉంటే ఎమ్మెల్యేలు, ఒక్కడు మారితే ఫిరాయింపుల చట్టం వర్తించకపోయేది.
two third.
రాజీవ్ గాంధీ ఇప్పుడు టూ థర్డ్, ఇప్పుడు ఆ మొదలు చట్టం అట్లా లేదు. మొదటి చట్టం
Okay okay
One third one third
one third one third one third ఉంటే నేను సింపుల్ గా వంద మంది ఉంటే ముప్పై నాలుగు మంది ఫిరాయిస్తే చట్టం కిందకి రారన్నారు.
one third. Okay.
కానీ దుర్మార్గంగా ఏంటంటే దాన్ని అధిగమించి కూడా అట్లా చేశారు కనుక వన్ థర్డ్ సరిపోతలేని రెండు వేల ఐదులో మళ్ళీ చట్ట సవరణ చేశారు. అప్పుడు ఏమైందంటే అది కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో చట్ట సవరణ చేశారు. ఏంటంటే టూ థర్డ్ అన్నారు, అంటే ముగ్గురు ఉంటే ఇద్దరు మారాలి. అయితే అది కూడా మారే క్రమంలో లేదు, శంకర్లో వస్తే తీర్థం చేసుకున్నారు మన kcr గారు, చూసినాం. కానీ అంతకు ముందు మళ్ళీ మళ్ళీ తెలంగాణ అంటే ముఖ్య ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఏంది, రేవంత్ మన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్యమ సమయంలో పది పన్నెండు మంది ఎమ్మెల్యేలు చేసుకున్నారు కదా. చేసుకుంటే మిగతా అందరు రాజీనామా చేశారు, పదహారు మంది గెలిచారు, పది మంది ఓడిపోయారు, రకరకాలు జరిగింది. కానీ మళ్ళీ ఇక్కడ ఆద్యం పోసిండ్రు, మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పోసింది. ఆ తర్వాత బాధితులుగా ఉన్నప్పుడేమో ఆ పార్టీలు అరుస్తున్నాయి రోజా గారు, వాళ్ళే వాళ్ళే ఫిరాయించుకుంటేనేమో తప్పు కాదట, వాళ్ళు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే ఫిరాయిస్తే తప్పు అవుతుంది. అందుకని రేవంత్ రెడ్డి గారు ఆక్రోశంతో ఏమన్నారు, వాళ్ళని త్రాడుతో కొట్టండి అన్నాడు, వాళ్ళు ఓడించండి అన్నాడు. నిజంగా చెప్పాలంటే ప్రజలు విఘ్నులు కనుక పన్నెండు మందిలో పది మందిని ఓడించారు. ఏది రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు మన ఇరవై మూడు ఎన్నికలు చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన మందిలో పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఫిరాయిస్తే బీఆర్ఎస్ నుంచి సీఎం కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ కు అందులో పది మందిని ఓడించారు. ఇక నేను చెప్తాను what next చెప్తాను. అసలు పరిష్కారం ఎక్కడ ఉందంటే ఇందులో లేదు. రెండోసారి సవరణ జరిగింది కదా, ఇప్పుడు ఇంకొక సవరణ చేయాలంట. సుప్రీంకోర్టు మేము మాట్లాడతామా, మేము పట్టుకుంటామా, ఎన్ని ఎంతమంది ఎమ్మెల్యేలు సస్పెండ్ చేస్తుంటారు, వీళ్ళు ఎంతమంది మన మన కలకత్తా హైకోర్టు లాగా ఎంతమంది చేస్తుంటారు, కోర్టు పరిధిలో ఉండొద్దు ఇది అంటున్నాను. ఎవరికి అప్పచెప్పాలంటే చట్టాన్ని మరొకసారి సవరించి ఒకసారి పార్టీ ఫిరాయించగానే ఆటోమేటిక్గా ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్పాలి. ఇప్పుడు రామ్మోహన్ రావు బీఫామ్ మీద పోటీ చేసిండు, మళ్ళీ మారిండు, ఏ దానం నాగేందర్ లాగా మారిండు అనుకోండి, అప్పుడు ఏం చేయొచ్చు? ముంజేతి కంకణం అర్థం ఎందుకు, వెంటనే ఏం చేయాలి, సుప్రీం మన ఎలక్షన్ కమిషన్ పోవాలి, సస్పెండ్ చేస్తే అయిపోతుంది. మీరు ఇంకో మాట అంటారు సతీష్ను, టీఆర్ఎస్ సతీష్ను, మీరు సస్పెండ్ ఎందుకు చేయలేదు, వాళ్ళు సస్పెండ్ చేస్తారు, పదవి పోతుందా మరి? పోదు కదా.
పోదు పోదు. అందుకని
సస్పెండ్ చేసినా పోదు కనుకనే నేను అంటే అన్నా చట్టంలో రెండు మార్పులు చేయాలి. ఒకటి, పార్టీ ఫిరాయించి వేరే ఒక బీఫామ్ మీద పోటీ చేసి ఇంకో బీఫామ్ తీసుకొని మళ్ళీ పోటీ చేసినా, లేకుంటే పార్టీ మారినా ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవాలి. ఒకవేళ పార్టీ సస్పెండ్ చేసింది అనుకోండి, నిజంగానే మన ఎమ్మెల్యేలు మన చెప్పు చెప్పు చేతుల్లో వింటలేరు అనుకోండి, సస్పెండ్ చేస్తే కూడా పదవి పోవాలంటున్నాను. ఒక బీఫామ్ మీద గెలిచినప్పుడు పార్టీ చర్య తీసుకున్నా లేకుంటే వాళ్ళ పార్టీ ఫిరాయించినా పోతే చట్టం వస్తుంది తప్ప ఇది బాగుపడదు. ఇక మన పరిష్కారం చెప్పినా ఇక దీనిలో చెప్తాను.
అవును.
ఇప్పుడు ఏమొస్తుంది, ఉప ఎన్నికలు అన్నారు కదా, ఇవన్నీ ఊహాజనిత ప్రశ్నలే. ఇవాళ ఏమైందంటే ఇప్పటికీ సుప్రీంకోర్టు రాష్ట్రపతి, గవర్నరు, మన ఏమంటారు మన స్పీకర్ల అధికారాన్ని ఇంకా గౌరవిస్తుంది. ఈ గీత లక్ష్మణ రేఖ దాటిన వీళ్ళు దాటితేనే కదా రాష్ట్రపతి కూడా మూడు నెలల లోపల బిల్లులు ఏం పాస్ చేస్తారా, పంపుతారా, వెనక్కి పంపుతారా అని అడిగింది. దాని మీద మళ్ళీ ద్రౌపది ముర్ము గారు కూడా చాలా విజ్ఞతతో ఏం చేశారు, అయ్యా మీకు అధికారం ఉందా, మరి ఈ చట్టం చేసే అధికారం మాకుందా మీకుందా చెప్పండి, మీమాంస రాజకీయ మీమాంస రాజ్యాంగ మీమాంస పెట్టి మళ్ళీ వాళ్ళ ముందే పిటిషన్ పెట్టారు, మళ్ళీ వాళ్ళకి నచ్చిందే వాళ్ళకి చేతులు పెట్టిండ్రు. గవర్నర్లు మూడు నెలల లోపల రవి మనం చూసాం కదా, తమిళనాడు గవర్నర్ రవి ఆప్తే ఏమైందో చూశాను కదా, డీమ్డ్ బిల్లు పాస్ అయింది పోమని అనుకోమని చెప్పారు, చూశారు కదా. ఇక్కడికి వచ్చే వరకల్లా స్పీకర్ల అధికారాలు ఇంకా గౌరవిస్తున్నది. ఇక గౌరవించం, మీ లక్ష్మణ రేఖ దాటారు కనుక మీకు గౌరవించేది లేదు, మేమే చర్య తీసుకోమంటారు, మీరు తీసుకుంటారని. సుప్రీంకోర్టు ఎక్కడా కూడా వేటు వేయమని చెప్పలేదు రోజా గారు. ఏమంటుందంటే నిర్ణయం తీసుకోండి, మంచి చెడ్డ మీ ఇష్టం, అనర్హత వేటు విధిస్తారా లేదా మీ ఇష్టం, మీ తీర్పు మీదన్నారు. అయితే ఇక్కడ ఏమైందంటే kcr గారి గతంలో ఒక్కొక్కరు మారిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద పొరపాటు ఏం చేసింది, వాళ్ళు అప్పుడు పిటిషన్ వేస్తే ఇప్పుడు ఇట్లాంటి ఆ మీమాంస అప్పుడే వచ్చేది, ఇప్పుడే అప్పుడే సెటిల్ అయ్యేది. వాళ్ళు ఏం చేశారు, పోయే వాళ్ళని పోనిచ్చారు, సిఎల్పీలను విలీనం చేసుకుంటారు రెండు సార్లు కూడా. మొదటిసారి రెండు వేల పద్నాలుగు ఇరవై ఒక్క మందిని గెలిపిస్తే పదమూడు మంది మారిండ్రు, రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది పంతొమ్మిది మంది గెలిపిస్తే పన్నెండు మంది మారిండ్రు. మారి వాళ్ళు ఫిరాయించిన తర్వాత గెలవలేదు, ఒక సబితా ఇంద్రారెడ్డి ఇంకొకరు గెలిచారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏం చేశారంటే శంకర్లో వచ్చి తీర్థం చేసుకున్నారు. ఆయన ఫిరాయింపుదారులను ఇరవై ఒక్క మంది ఉంటే పదమూడు మంది మార్చుకుంటే టూ థర్డ్ అయింది, పద్దెనిమిది మంది ఉంటే పన్నెండు మంది మార్చుకుంటే టూ థర్డ్ అయింది, ఆటోమేటిక్గా వాళ్ళు పోయింది. కానీ ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు హుషారుగా టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారు, ఈ నిజంగా చెప్పాలంటే ఒక మంచి పని చేసారు. ఏమంటే పిటిషన్ వేసారు. ఏది రేవంత్ రెడ్డి గారు అనుకున్నది ఏంది, పది కాదు పదహారు మంది, ఇరవై ఆరు మంది మారితే కాదు, ముప్పై తొమ్మిదిలో ఇరవై ఆరు మంది మారాల్సి ఉండే, ముప్పై ఎనిమిదిలో ఇరవై ఆరు మంది మారాల్సి ఉండే. ఇప్పుడు ఇద్దరేమో కాంగ్రెస్ పార్టీ గెలిచారు, ఇప్పుడు ముప్పై ఏడు మంది ఉన్నారు, ఇరవై ఐదు మంది అయితే మారాలి. ఇరవై ఐదు మంది మారాలంటే ఇంకా పదిహేను మంది రావాలి, రాలేదు, అడ్డుకట్ట పడ్డది. ద్వారములు తెరిచి ఉన్నా అన్న కూడా వాళ్ళు ఆగిండ్రు. ఎందుకు ఆగిండ్రు, పిటిషన్ పడ్డది కనుక ఆగిండ్రు. ఇప్పుడు ఇక్కడ ముంజేటి కాకుండా నాకు అర్థమైంది అన్నట్టు వాళ్ళు ముఖ్యమంత్రి గారు మారిండని మన సరే గౌరీ సతీష్ గారు కూడా ఒప్పుకున్నారు, వారు పార్టీ ఏ పార్టీ చెప్పిన విషయం రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్న గౌరీ సతీష్ గారు ఒప్పుకోకపోతే ఏం చేస్తారు, రేవంత్ రెడ్డి గారు అన్నారు వీళ్ళందరూ మా పార్టీలో చేరిన ఇదివరకు చెప్పిండు. ఆ స్టేట్మెంట్ ఒక్కటి చాలు.
కానీ మరి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు బయటకు వచ్చి వాళ్ళ విచారణ సందర్భంగానో అది
రెండోది మాట్లాడింది అదే అదే ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చి మేము కాంగ్రెస్ పార్టీ చేరడం బహిరంగంగా ఒప్పుకున్నారు. ఇక ఇంకా ఇద్దరైతే సమస్య లేదు, ఒక ఆయన బీఫామ్ మీద బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిండు, తర్వాత
వాళ్ళిద్దరిదైతే కంప్లీట్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి.
ఉన్నది ఉన్నది వీళ్ళకు కూడా ఉన్నదమ్మా. కానీ ఇంకా పూర్తిగా వైట్ అండ్ బ్లాక్ లో వాళ్ళది ఉన్నది. గతంలో నా దానం నాగేందర్ గారు కూడా రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ బీఆర్ఎస్ మన అప్పుడు మన కాంగ్రెస్ నుంచి మారి టీడీపీ తరఫున గెలిచాడు. రేవంత్ మనకు ముఖ్యమంత్రి chandrababu నాయుడు వస్తారేమో చెప్పుకొని మళ్ళీ అప్పుడు ఏమైంది, కాంగ్రెస్ గెలిచింది. కానీ పాపం ఏం చేసిండు ఆయన, అమాయకంగా రాజీనామా చేస్తే ఆయన ప్రజలు ఓడగొట్టాడు. చూసిండు కదా, నువ్వు ఇన్ని జిమిక్కులు చేస్తావా అని. ఇప్పుడు అదే పశ్చిమ బెంగాల్లో ఒక ఎమ్మెల్యే మన తృణమూల్ కాంగ్రెస్ నుంచి బీజేపీకి, బీజేపీ నుంచి మన తృణమూల్ కాంగ్రెస్ పోయిండు కదా, గట్లే చేసిండు నేను కూడా, అప్పుడు ఓడిపోయిండు.
యా
ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేను, కానీ ఈ ఇద్దరు పదవులు అయితే పోతాయి. కానీ పోతే ఎన్నికలు ఇప్పుడంతా రావంటున్నారు. మీరు అన్నారు కదా మొదట్లో, ఏ ఎన్నికలు మొదలు చెప్తాను నేను. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గెలవడం వల్ల ఆత్మవిశ్వాసం పెరిగిన కాంగ్రెస్ పార్టీ రేపు తొమ్మిది డిసెంబర్ తర్వాత నిర్ణయం తీసుకుంటది, స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలు జరుపుతుంది, శుభసూచకం అంటున్నారు. వాళ్ళు గెలవడం మనకు మంచిదే, ఎందుకంటే కనీసం స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలు జరుగుతాయి.
స్థానికలను అవుతున్నాయి.
అయితే కానీ నలభై మూడు రెండు రిజర్వేషన్ కాదు, బీసీ రిజర్వేషన్ అదే ఇరవై మూడుతో అయితే చూడండి మీరు. నేను గంట పరం చెప్పండి, రెండు వేల ఇరవై ఆరు దాకా ఎన్నికలు రావన్నా ఇరవై ఆరు దాకా ఎన్ని ఇరవై ఆరు దాకా ఎన్నికలు వస్తలేవు. నేను చెప్పలే, రాజకీయ సలహా సలహా చెప్పిన. ఇక్కడికి వస్తే ఇద్దరి పదవులు మొదలు పోతాయమ్మా. ఎట్లా పోతే చెప్తాను. వీళ్ళిద్దరిని ఇంకొక ఇప్పుడు ఎట్లా సమాధానం ఇవ్వాలి, నోటీస్ జవాబు కూడా ఇవ్వలే కదా వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళంతలో వీళ్ళే రాజీనామా చేసుకుంటారు. ఎప్పుడు చేస్తారు? తీరా ఈ మెడ మీద కత్తి తప్పదు అన్నప్పుడు చేస్తారు. ఇంకో మూడు నెలలు నాలుగు నెలలు అవుతారు వీళ్ళు ఎమ్మెల్యేలు ఉంటారు. చేసిన తర్వాత కూడా ఉప ఎన్నికలు ఎప్పుడు వస్తాయి? ఇద్దరు చెప్తున్నా, మిగతా ఎనిమిది సంగతి తర్వాత తర్వాత చెప్తా. ఇద్దరు ఎప్పుడు వస్తాయంటే పశ్చిమ బెంగాలు, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి నాలుగు రాష్ట్రాలు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ తర్వాత ఎన్నికలు జరగాల్సి ఉన్నది.
ఓకే,
అంటే ఇప్పుడు ఉప ఎన్నికలు ఏం లేవు దేశంలో. చూశారు కదా, మన బీహార్ ఉప ఎన్నికలతోనే అన్ని జరిపేశారు కనుక ఇప్పుడు ఖాళీ.
అవును.
నిన్న ఇవాళ నిన్న మొదలు పెడితే రోజు చచ్చేటోడు, రాజీనామా చేసేటోళ్ళు అందరినీ లెక్క పెట్టి ఏం చేస్తారంటే ఆరు నెలల లోపల ఎన్నికలు జరపాలి కనుక ఆ ఎన్నికలు కలుపుతారు. కలపాలంటే ఏంటి, వీళ్ళు ఇప్పుడు రాజీనామా చేయరు. తీరా ఒక నెల ముందో రెండు నెలల ముందో బీహార్ మన పశ్చిమ బెంగాల్ ఎలక్షన్ కన్నా ముందు రాజీనామా చేస్తారు. అప్పటిదాకా ఇది ఇట్లాగే ఉంటుంది, ఏం కలపరు వీళ్ళను, ఒకటి జరుగుతుంది.
రైట్.
కానీ నాలుగు వారాల టైం ఇచ్చింది కనుక వీళ్ళిద్దరి గురించి ఆలోచించాల్సి వస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరిది ఏమైందంటే ఒకవేళ వీళ్ళిద్దరు రాజీనామా చేసినా లేకపోతే వీళ్ళిద్దరు పదవులు పోయినా ఎన్నికలు మాత్రం ఇంకో ఆరు నెలల దాకా జరగవు, నెంబర్ వన్. ఇక మిగతా ఎనిమిది మంది అంటారా, ఎనిమిది మంది విషయంలో కూడా వాళ్ళు ఒప్పుకున్న స్టేట్మెంట్స్ ఉన్నాయి, వీళ్ళు ముఖ్యమంత్రి గారు చేసిన స్టేట్మెంట్లు ఉన్నాయి. అట్లాగే ఎవరైనా ఎవరింటికన్నా పోతే మనం వారికి కప్తామా వారు మనకు కప్తామా చెప్పండి. ఇప్పుడు మనం ఏం చేస్తాము, గౌరవప్రదంగా ఒక పెద్ద మనిషి దగ్గర పోతే పిల్లల దగ్గరకు, వృద్ధుల దగ్గరకు, పెద్దల దగ్గర పోతే మనం పళ్ళు తీసుకుపోతాం, మనం వాళ్ళకి సన్మానం చేస్తాం. కానీ వచ్చిన వాళ్ళకి సన్మానం చేసి కాంగ్రెస్ కండువా కప్పినాం అని అంటే ఏమన్నట్టు ఇది ముంజేతి కంకణానికి అర్థం అవసరం లేదు. వీళ్ళు ఎనిమిది మంది పోకపోవచ్చు అంటున్నాడు, పోతాయి కూడా అంటున్నాడు.
ఓకే.
రెండు ఏమో ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఇక్కడ ఏమైందంటే ఒకవేళ అనర్హత వేటు స్పీకర్ వేసింది అనుకోండి, నాలుగు వారాలు గడువు ఇచ్చుకుంటూ ఆ ఈ కంటెంప్ట్ ఆఫ్ పిటిషన్ మీద వారం రోజులు కౌంటర్ ఇవ్వమన్నారు. ఇప్పుడు కౌంటర్ వేశారు. అసలు యాక్చువల్గా ఏంటంటే రెండు పిటిషన్లు పెండింగ్లు ఉన్నాయి సుప్రీంకోర్టులో. ఒకటేమో స్పీకర్ గారే మొదలు ఏమన్నాడంటే నేను విదేశాలకు పోయినా మూడు నెలల గడువు అయిపోతుంది, దయచేసి మరికొంత గడువు కావాలని ఒక పిటిషన్ పెండింగ్ లో ఉంది సుప్రీంకోర్టులో.
ఓకే.
ఈ లోపల kcr గారు పిటిషన్ వేసిన దాని మీద వారం రోజుల్లో కౌంటర్ వేయాలి, నాలుగు వారాల లోపల నిర్ణయం తీసుకోండి అన్నారు కదా. కౌంటర్ ఏమో దీని పిటిషన్ కోర్టు పిటిషన్ మీద నాలుగు వారాలు అంటే సరిగ్గా మనకు నవంబర్ పదిహేడు లోపల నిర్ణయం తీసుకోవాలి. ఈ లోపు ఏం చేస్తారంటే విచారణ జరిపి విచారణ జరిపి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అనర్హత అన్నారు అనుకుంది కొద్దిసేపటికి. కాగానే వాళ్ళకు ఇంకో అవకాశం ఏముంటది, హైకోర్టుకు పోతారు. హైకోర్టు నుంచి మళ్ళీ ఏం చేస్తారు, అక్కడ ఏమైనా తీర్పు వస్తే సుప్రీంకోర్టు పోతారు. ఇప్పుడు వచ్చేది కాదు భాగవతం, రావణ కష్టం రగులుతూ ఉంటది.
<laughs> Right sir.
వెంటనే మనం కుటుంబం అంటే పండుగ అంటే లేదు. ఇంకొక మాట, ఇప్పుడు ఒకవేళ అర్హత పెట్టి వేయలేదు అనుకోండి, టీఆర్ఎస్ వాళ్ళు పోతారు కోర్టుకు.
Yeah,
అప్పుడు ఏమైతుంది, మళ్ళీ వీళ్ళు పిలిపించడం, విచారణ ఇవన్నీ జరిగి మళ్ళీ హైకోర్టు సుప్రీంకోర్టు వరకు పుణ్యకాలం కాస్త గడిచిపోతే రేపు ఇరవై మూడు నవంబర్కి ఏమంటున్నానంటే స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలు జరుగుతాయి, ఎమ్మెల్యే ఎన్నికలు ఒక్క ఈ రెండు కూడా ఆరు నెలల దాకా జరగవు.
అంటే సేమ్ మళ్ళీ రెడ్ వచ్చి మొదలయ్యి అన్నట్టుగానే మళ్ళీ అదే సామెత.
రెండోది ఆరు నెలల తర్వాత రాముడేవాడు రాకాసురుడేవాడు చూస్తాం. ఒక Jubilee hills గెలిచినంత మాత్రాన ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకమే.
Yeah,
ఇప్పుడు మీరు అంటున్నారు కదా బీజేపీ వాళ్ళు పోటీ చేస్తారా, రాజకీయ పార్టీలు రాజకీయమైన దుకాణం తెలుసుకున్నాక అన్నిటికీ పోటీ చేస్తారు. ఇప్పుడు రోడ్లో తలకాయ పెట్టి లోకల్ పార్టీల ఓట్లకు ఎవరు భయపడరు, నడుస్తూనే ఉంటాయి. కానీ గెలిచేది ఓడేది ఎవరు అంటే ప్రజలు, చరిత్ర నిర్మాతలు అంటున్నారు.
right sir.
మనకి Jubilee hills ఎన్నికల్లో కూడా ఒక మాట ఒక మాట జూబ్లీ హిల్స్ ఎన్నికల మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు వేల ఓట్లతో గెలిచింది.
Right, Gauri Satish గారు. Yes,
వీళ్ళిద్దరు ఆడలేక మధ్యలో కూడా అంటున్నారు. నిజంగానే వంద, రెండు వందలు, ఐదు వేలు, మూడు వేలు, రెండు వేలతో గెలిస్తే మనం అనొచ్చు. కానీ ప్రజల తీర్పును అవమానించడం జరిగినాయి, అక్రమాలు జరిగినాయి, భయపెట్టిన రకరకాలు జరిగినాయి. కానీ ఇరవై ఐదు వేల ఓటర్లు అయితే మార్చలే కదా.
right right sir.
అందుకనే ఒక ఎన్నిక గెలుపును అపహాస్యం చేయొద్దు. వచ్చే ఎన్నికల్లో కూడా ప్రజలు ఏ తీర్పిస్తారో అది జరుగుతుంది. ఈ ఎన్నికని బట్టి ఆ తీర్పులు ఉండవని నేను అంటున్నాను.
ఓకే,
కనుక అంతిమంగా సుప్రీంకోర్టు డైరెక్షన్ చేయాల్సింది ఏంటంటే మేం చేస్తాం, మేం వేటు వేస్తామని మీ అధికారం మీదే, మీరు కూడా తప్పే అంటున్నాను నేను. సుప్రీంకోర్టు కూడా మీరు చేయాల్సిన పని స్పీకర్ బదులు అధికారం తీసేసి వాళ్ళకి అప్పచెప్పమని చెప్పండి, పార్లమెంట్ లో బిల్లు పాస్ చేయమని చెప్పండి. అంతిమంగా పార్లమెంట్కి అధికారం ఉంది. బీజేపీ వాళ్ళ మిత్రులు నా విజ్ఞప్తి ఏంటంటే అయ్యా పరిష్కారం అక్కడ ఉన్నది. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది కనుక ఇంకో నాలుగేళ్ల మూడున్నర అధికారంలో ఉంటారు కనుక మీరు ఈ ఫిరాయింపుల చట్టాన్ని రాజీవ్ గాంధీ ఎట్లా సవరించిండో, రెండు సార్లు రాజీవ్ గాంధీ చేసిన చట్టం ఎట్లా సవరించబడ్డదో, దయచేసి ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడైనా సరే మేల్కొని స్పీకర్ల అధికారాన్ని పక్కన పెట్టి మనకు ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చే బిల్లు పాస్ చేయండి.
correct.
ఎవరో వద్దంటారో చూస్తారు.